తరచుగా వచ్చే అతిథిని ఎవరూ ఆహ్వానించరు. అలాగే తరచుగా సహాయం కోరే వ్యక్తులను ఎవరు కూడా సహకరించరు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా అసహించుకుంటారు. అందుకే స్వయం కృషి అనేది చాలా ముఖ్యం. లోపం లేని మిత్రుడు ఎక్కడ ఉండడు. ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక లోపం ఖచ్చితంగా ఉంటుంది. లోపాలను ఎత్తి చూపటం మానేయండి. దీని ద్వారా మీరు చెడ్డవారిగా మిగిలిపోతారు తప్ప తెలివిగల వాడివని ఎప్పుడూ అనిపించుకోవు. మీకు తెలుసా, చేసిన తప్పును ఒప్పుకోకపోవడమే అతిపెద్ద తప్పు అవుతుంది. తప్పులు అందరూ చేస్తారు. తప్పులను చూసి సిగ్గుపడడం లేదా భయపడడం వల్ల ఏమీ లాభం ఉండదు. మీ తప్పులను గురించి కాసేపు ఆలోచించండి. ఇక దాని నుంచి కొత్త అనుభవాలను నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అంతే తప్ప ఒక్క తప్పుతో జీవితం ఏమీ ఆగిపోదు. వేరే వాళ్ళ గురించి మనం చర్చించుకోవడం అనవసరం. అది మంచి విషయాలైనా చెడు విషయాలైనా. జీవితం అనేది చాలా చిన్నది. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోకండి. వీలైతే ఎవరిని కూడా పట్టించుకోకుండా ఉండండి. మీకు కనీసం ప్రశాంతత అయినా లభిస్తుంది. అదే కదా మనకు కావాల్సింది. డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండడం కన్నా ఆలోచనతో ఉండడం చాలా ప్రధానం. డబ్బులు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు 10 సార్లు ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు డబ్బు ఇచ్చేటప్పుడు చాలా మంచి వ్యక్తిగా కనిపించవచ్చు, కానీ తిరిగి అడిగినప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా చెడ్డవారిగా మారుతారు. ఇక మీరు ఇతరుల నుంచి డబ్బులను తీసుకోవాలనుకుంటే ఇది కూడా మీరు ఆలోచించదగిన విషయమే. ఎందుకంటే ఒక్కసారి మీరు డబ్బులను తీసుకున్న తర్వాత అది మీ ప్రశాంతతను కోల్పోయేటట్టు చేయొచ్చు. మరి సరైన ఆలోచనతో ఉండండి. మిత్రమా, ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు మరియు గురువులు తప్ప నీ క్షేమం కోరుకునేవారు ఎవరు ఉండరు. అందరూ కూడా నటించేవారే. పరిస్థితులు బట్టి వారి నటనలో మార్పు ఉండొచ్చు, కానీ వారిది ఖచ్చితంగా నటనే. కానీ నిజంగా నీ ఎదుగుదల కోరుకునేవారు నీ తల్లిదండ్రులు, నీ గురువులు మాత్రమే. కోపంలో మీరు మీ తల్లిదండ్రుల మనసు నొప్పించి ఉంటే వెంటనే వారికి క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో మీ గురించి, మీ ఎదుగుదల గురించి ఆలోచించేది కేవలం తల్లిదండ్రులు మాత్రమే. వారి ప్రేమ గొప్పది.